పెదపల్లి జిల్లా రామగుండం రీజియన్ వన్ లెవెన్ ఇంగ్లాండ్ గడిలో ఎల్హెచ్డి వాహనం బోల్తా పడి ప్రతాప్ అనే కార్మికుడు మృతి చెందాడు ఎల్హెచ్డి వాహనంతో కోల్ కటింగ్ చేస్తున్న సమయంలో వాహనం బోల్తాపడి తీవ్ర గాయాలు కాగా స్పాట్లోనే మృతి చెందినట్లు వారు పేర్కొన్నారు రామగుండం రీజియన్లో వరుస ప్రమాదాలు జరుగుతున్న యాజమాన్యం రక్షణ చర్యలు పాటించకపోవడం విచారకరమని కార్మిక సంఘాల నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు కాలం చెల్లిన వాహనాలతో పని చేయించడంతో ప్రతాప్ మృతి చెందినట్లు వారు ఆగ్రహం వ్యక్తం చేశారు యాజమాన్యానికి ఉత్పత్తి ఉత్పాదకతపై ఉన్న శ్రద్ధ కార్మికుల ప్రాణాలపై లేదని పదే పదే ప్రమాదాలు జరుగుతున్నా పట్టించుకోకపోవడం విచారకరమన్నారు ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం గోడలకి పరిమితమైన రక్షణ చర్యలను పని స్థలాలను అమలు చేయాలని నాయకులు సూచించారు రక్షణ చర్యలు విస్మరించి ప్రతాప్ మృతికి కారణమైన అధికారులకు శిక్షించాలని మృతిని కుటుంబానికి న్యాయం చేయాలని నాయకులు డిమాండ్ చేశారు రామగుండం రీజియన్ పర్యటనలో ఉన్న సింగరేణి అండ్ ఎండీ బలరాం నాయక్ ప్రమాద విషయాన్ని తెలుసుకొని గోదావరిగని ఏరియా ఆసుపత్రికి చేరుకొని ప్రతాప మృతదేహానికి నివాళులు అర్పించారు ప్రతాప కుటుంబాన్ని కలుసుకొని వారికి ధైర్యం చెప్పి సానుభూతి వ్యక్తం చేశారు ప్రమాదానికి గల కారణాలను పర్యవేక్షించి పునరుద్ధం కాకుండా చర్యలు చేపడతామని ఆయన హామీ ఇచ్చారు మృతుడి కుటుంబానికి సంస్థ నుంచి రావాల్సిన బెనిఫిట్స్తో పాటు కుటుంబంలో ఒకరికి సూటబుల్ జాబ్ ఇచ్చేందుకు ఆయన అంగీకారం వ్యక్తం చేశారు జగిరి ప్రతాప్ గారు సో దానిపైన కొద్దిగా రిపేర్ చేసి ఎట్టయిందనేది వారే వారే ఆపరేట్ చేస్తున్నట్టున్నారు సో దానిపైన దానికి జరిగిన పరిణామాలు కానీ దానికి సంఘటన ఎట్లా జరిగిందో దాని తర్వాత మీరు విచారణ చేయించేసి వాళ్ళ ఫ్యామిలీకి సూటబుల్ జాబ్ నేను వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్ ఇప్పుడు గ్రాడ్యుయెట్ కానీ ఇన్సూరెన్స్ స్కీమ్ కానీ అవన్నీ కూడా ఇమ్మీడియట్గా ఒక పది పదిహేను రోజులు గత కొన్ని రోజుల నుంచి వన్లో కంటిన్యూ ప్రమాదం జరుగుతుంది మరి వన్ మేనేజ్మెంటు మరి సేఫ్టీలో ఆలోచన విధానంలో తప్పు ఉన్నది మరి అదే మొన్న నాగరాజు ఎనిమిది ఇవాళ ప్రతాప్ ఐ ప్రతాప్ అయిన ఎల్హెచ్డి ఆపరేటరు నైట్ షిఫ్ట్లో ఒక ట్రిప్పు లోపలికి వెళ్ళి బకెట్ తీసుకొని రావడం జరిగింది అక్కడ డక్కుల విషయంలో డక్కుల ఉద్దేశంగా ఆ డక్కులు ఆపి ఆ డక్కులను ఇప్పివని చెప్పినాడు అయిపోవడానికి ఇద్దరు మనుషులు కూడా మీదకి వెళ్ళిన తర్వాత అది అరిగే అయిపోయి పోవడం జరిగింది ఆ టన్నల్ పనిలో మూడు షిఫ్టులల్లా టన్నల్ పని పెడుతూ ఎక్కడ టన్నల్ కొట్టినా ఎక్కడ ఏ మైండ్లో టన్నల్ కొట్టా కానీ అది ఫస్ట్ షిఫ్ట్ కొడతారు ఒక ఓర్మేన్ ఒక సర్దారు ఒక ఇన్ఛార్జి దాని పక్కా అక్కడ ఉండి ఆ టన్నల్ నడిపినటువంటి పరిస్థితి ఇలా జీడికే లెవెనింగ్ క్లైన్లో వీళ్ళ మేనేజ్మెంట్ ఫెయిల్యూర్ తోటి మూడు షిఫ్ట్లలో టండర్లు పెడతా ఉన్నారు అవగాహన లేనటువంటి సూపర్వైజర్లు పెడతా ఉన్నారు ఆ సూపర్వైజర్ కూడా అక్కడ లేకుండా డిస్ట్రిక్ట్ టన్నల్కు మరొక్కరిని పెట్టడం వల్ల ఈ ప్రమాదం జరిగింది